మనిషి జీవితం సరైన మార్గంలో నడవాలి అన్న, కుటుంబంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలగాలి అన్న స్త్రీ పురుష బంధంలో సామరస్యం చాలా ముఖ్యం. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో తప్పనిసరిగా ఉండాల్సిన అలవాట్ల గురించి తెలియజేయడం జరిగింది. అయితే అవి స్త్రీలను ఏ విధంగా ఆకర్షిస్తాయో తెలియజేశాడు. అయితే అవి ఇప్పుడు మనం తెలుసుకుందాం తెలుసుకుందాం. అయితే ఒకటి నిజాయితీ. నిజాయితీగా ఉన్న పురుషులు అంటే స్త్రీలు చాలా ఇష్టపడతారు. నిజాయితీగా ఉన్న పురుషుణ్ణి ప్రేమించడానికైనా, పెళ్లి చేసుకోవడానికైనా, ఇక ప్రేమించిన పెళ్లి చేసుకున్న వారి బంధం కలకాలంగా ఉండడానికైనా చాలా ఉపయోగపడుతుంది. అంటే నిజాయితీ గల పురుషుణ్ణి స్త్రీ చాలా ఇష్టపడుతుంది. వారిని ఎల్లప్పుడూ గౌరవిస్తూ ఉంటుంది. కాబట్టి నిజాయితీగా ఎవరైతే ఒకవేళ తప్పు చేసినా దాన్ని తప్పు చేశాను అని ఎదురుగా నిలబడతారో వారిని చాలా ఇష్టపడుతుంది. వారి జీవితంలో ఆనందమయంగా ఉంటుంది. అలాంటి వ్యక్తులకి స్త్రీలు చాలా ఆకర్షణీయులు అవుతారు. కాబట్టి ఎప్పటికీ నిజాయితీగా ఉండాలి అని ఆచార్య చాణక్యుడు తెలియజేశారు. ఇక రెండవది మంచి ప్రవర్తన. సత్ప్రవర్తన కలిగిన వారిని ప్రతి స్త్రీ అయినా, లవర్ అయినా, గర్ల్ ఫ్రెండ్ అయినా, ఇంకా భార్య అయినా ఎవరైనా సరే చాలా ప్రేమిస్తారు. వారిని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటారు. మంచి ప్రవర్తన కలిగిన వారి వారు అంటే ఆడవారికి చాలా ఇష్టం. ఇక వారు అప్పుడప్పుడు వారి ప్రవర్తనలను కూడా గమనిస్తూ ఉంటారు. కాబట్టి వారికి మంచి ప్రవర్తనలు ఎవరైతే ఉంటారో అలాంటి వారంటే స్త్రీలు అమితంగా ప్రేమిస్తారు. కాబట్టి మంచి ప్రవర్తన కలిగి ఉండాలి అని ఆచార్య చాణక్యుడు తెలియజేశారు. ఇక తగినంత శ్రద్ధ. ఈ శ్రద్ధ ఉన్న వారు అంటే ఆడవారికి చాలా ఇష్టం. ఇక ప్రతి భార్య కూడా తమ భర్త తమ చెప్పిన మాటలు వినాలి అని అనుకుంటూ ఉంటుంది. కాబట్టి ఆడవారు చెప్పిన మాట మగవారు విన్నట్టు అయితే వారంటే చాలా ఇష్టపడతారు. ఇక వారి జీవితంలో చాలా ఆనందకరంగా సాగిపోతూ ఉంటుంది. అందుకని శ్రద్ధ పురుషులకి చాలా ముఖ్యం అని ఆచార్య చాణక్యుడు తెలియజేశారు. ఇక వారి జీవితంలో ఆనందమయంగా ఉండాలి అనుకుంటే శ్రద్ధ తప్పనిసరి అని మన ఆచార్య చాణక్యులు తెలియజేశారు. ఇక స్వీయ గౌరవం అంటే ఒకరికొకరు పరస్పర గౌరవాన్ని ఇచ్చుకోవడం ద్వారా వారి బంధం కలకాలం నిలుస్తూ ఉంటుంది. ఇక ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంటుంది. ఒకరికొకరు స్వీయ గౌరవాన్ని ఇచ్చుకోవడం ద్వారా వారి దాంపత్య జీవితం చాలా ఆనందమయంగా మారుతూ ఉంటుంది.
ఒకరిని ఒకరు అమితంగా గౌరవించుకోవడం ద్వారా వారికి అమితమైన ప్రేమ కూడా కలుగుతుంది. వారి ప్రేమ ఎల్లప్పుడూ కలకాలం చాలా ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇవి ఆచార్య చాణక్యులు తెలియజేశారు. ఇక ఈ నాలుగు లక్షణాలు ఏ పురుషుడికి అయితే ఉంటాయో వారికి స్త్రీలు దాసోహం అయిపోవడం తప్పనిసరి అని అంటున్నారు ఆచార్య చాణక్యుడు. కాబట్టి పురుషుల్లో ఈ నాలుగు లక్ష స్త్రీలు ఇష్టపడతారు. కాబట్టి పురుషులు ఈ లక్షణాలను పెంపొందించుకోవడం అంటే ఈ లక్షణాలను అభివృద్ధి చేసుకోవడం చాలా మంచిది అని ఆచార్య చాణక్యులు తెలియజేస్తున్నారు. మీ దాంపత్య జీవితంలో కావచ్చు, మీ ప్రేమ మీ ప్రేమ విషయంలో కావచ్చు, మీరు ఇలాంటి శ్రద్ధను కనుక వహించినట్టు అయితే మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారు అని ఆచార్య చాణక్యులు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. నేను పెట్టే మరెన్నో లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. Have a very nice day.